దొంగతనాలు, చిలిపి చేష్టలు మధ్యలో వీటిని కూడా యాడ్ చేస్తూ టాస్క్లో పాల్గొంటూ వచ్చేస్తుంది తనుజ. ఇలా హౌస్లో ఉన్న ఆయిల్ డబ్బాల్ని దాచేస్తూ తానైతే కిచెన్లో దాంకొని ఉంటుంది. ఇక తన కోసం హౌస్ అంతా వెతుకుతూ ఉంటాడు. ఇంకా మహారాజు అయిన కళ్యాణ్ కూడా తనుజ కమాండర్ ఎక్కడ అంటూ అడుగుతూ ఉంటాడు. అయితే అప్పటికే కమాండర్ని చూసేస్తాడు కళ్యాణ్. ఇక తను చూసేస్తాడని తెలుసుకున్న తనుజ అయితే అక్కడి నుండి దొంగతనంగా వెళ్తూ ఉంటుంది. ఇక ఫైనల్గా కళ్యాణ్ కళ్ళకైతే కనిపించేస్తుంది. ఏం చేస్తున్నావు ఇక్కడ, రాజు పిలవగానే రావాలని తెలీదా, ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు, లెగు తనుజ అంటూ పిలుస్తాడు. అలానే కొన్ని ఆర్డర్స్ అయితే వేస్తాడు. ఇక కళ్యాణ్ చెప్పిన వాటన్నిటికీ ఊకొడుతూ వస్తుంది తనుజ. ఇక ఫైనల్గా తనుజ అయితే కళ్యాణ్ పైన కోపం అవుతుంది. నేను ఒక్కరిదాన్నే ఉన్నానా ఏంటి కమాండర్, ఇక్కడ ప్రతిదానికి నన్నే పిలుస్తున్నావు, పిలిచిన తర్వాత చేస్తుంటే మళ్ళీ ఇంకొకటి చెప్తున్నావు, నేను అన్నీ చేయలేకపోతున్నాను అంటూ ఉంటుంది. ఇక అయినా నేను ఎన్ని చేసినా ఏముంది, ఫైనల్కి వచ్చినప్పుడు నన్నే టార్గెట్ చేస్తారు కదా అంటుంది. కళ్యాణ్ వాటన్నిటిని చూస్తూ చిన్నపిల్లని చూస్తున్నట్లు చూసి కళ్యాణ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తనుజ ఇంకా క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో అక్కడితో ఆగిపోతుంది. ఇంకా హౌస్మేట్స్ అందరూ కూడా అనుకుంటూ ఉంటారు, కమాండర్స్తో పాటు ప్రజలు కూడా ఎన్నో పనులు చేస్తున్నారు, కానీ మా అందరికీ లాభం ఏమీ దొరకడం లేదు, వీళ్ళు నచ్చినట్లు సేవలు చేయించుకుంటున్నారు, ఫైనల్కి వచ్చినప్పుడు వాళ్ళకి నచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా బెస్ట్ ఇచ్చి ఎందుకు అంటూ ఫీల్ అవుతూ ఉంటారు.